No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన కాకినెమలి పుంజుని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకినెమలిగా చెప్తున్నారండి. ఇది వచ్చేసి మెట్టవాటం కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఎత్తు వచ్చేసి ఇరవై నాలుగు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారండి. ఆ బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేటగా చెప్తున్నారు ఫ్రెండ్స్. తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట అండి. బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లో కోడిని అప్లోడ్ చేయడం జరిగింది. కావాలి అనుకున్న వారు ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని చూసుకొని తీసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్తున్నారు. కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆరు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. కావాల్సిన వారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించవచ్చు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మన మన యొక్క వాట్సాప్ గ్రూప్లో తప్పకుండా జాయిన్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.